హాయ్ అండి, బాగున్నారా? ఈరోజు అయితే చికెను పచ్చిశనగపప్పు కాంబినేషన్లో కర్రీ చేస్తానండి నేను. కర్రీ అయితే పూర్తయింది. టేస్ట్ ఎలా ఉందో ఒక్కసారి నేను టేస్ట్ చేసిన తర్వాత మీకు చెప్తాను. పచ్చిశనగపప్పు చికెను మీలో ఎంతమందికి తెలుసు? ఈ కాంబినేషన్లో చికెన్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. నాకైతే ఇష్టం. గ్రేవీగా చేసుకోవాలి, చాలా అంటే చాలా బాగుంటుంది. కాలిపోతుంది, ఇప్పుడే అయింది కర్రీ. కొంచెం నిమ్మకాయ పిండుకుంటాను. నిమ్మకాయ పిండుకుంటే చికెన్ కర్రీలో చాలా బాగుంటుంది. అదిరిపోయింది. ఈ కర్రీ చేసే విధానం చెప్తున్నాను. ముందుగా పచ్చిశనగపప్పు ఉడికించి పక్కన పెట్టుకోవాలి. ఉడికించి పక్కన పెట్టుకున్న తర్వాత ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, టమాటాలు కట్ చేసి పెట్టుకోవాలి. ఉల్లిపాయ టమాటా మిక్సీ పట్టేయాలి. గరం మసాలా పేస్ట్, అల్లం వెల్లుల్లి పేస్ట్ తయారు చేసి పక్కన పెట్టుకోవాలి. స్టవ్ మీద బాండీ పెట్టి బాండీలో కొంచెం ఆయిల్ యాడ్ చేసుకుని మనం ఉల్లిపాయ పేస్ట్ ఉంది కదా, అది యాడ్ చేసుకోవాలి. బాగా ఫ్రై అవ్వాలి. ఫ్రై అయిన తర్వాత చికెన్ ముక్కలు యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసిన తర్వాత పసుపు, ఉప్పు, కారం, గరం మసాలా పేస్ట్ యాడ్ చేసుకుని బాగా కుక్ అయ్యే వరకు ఉంచాలి. కుక్ అయిన తర్వాత లాస్ట్లో కొత్తిమీర, కరివేపాకు యాడ్ చేసుకో. పచ్చెనపప్పు కూడా చికెన్తో పాటు యాడ్ చేసుకోవాలి. మర్చిపోయాను చెప్పడం. మీలో ఎంతమందికి ఇష్టం ఈ కాంబినేషన్? నాకైతే ఇష్టం. చాలా బాగా వచ్చింది కర్రీ. పచ్చిశనగపప్పు చికెన్ కర్రీ.
పెసర పునుగులు పులుసు పెట్టాను, దీని గురించి చెప్పలేదు మీకు. ఇది కూడా చాలా బాగుంటుందండి. ఎంత బాగుంటుందంటే అంత బాగుంటుంది. నాకంటే చాలా ఇష్టం ఈ చికెను పెసర పునుగులు పులుసు కాంబినేషన్ అయితే అదిరింది. బయట వర్షం పడి కూల్గా ఉంది కదండి వాతావరణం. కాయగూరలు తెచ్చుకుని వండుకున్నా కూడా ముద్ద దిగదు. అదే చికెన్ అయినా మటన్ అయినా అవుతే ఈ కూల్కి బాగా దిగుతుంది. రోజు కూడా నాన్ వెజ్ తింటూనే ఉంటాము. నాకైతే చాలా ఇష్టం. పెసర పునుగులు పులుసు చెప్పలేదు కదా మీకు. ఉల్లిపాయలు టమాటా ముక్కలు కట్ చేసి పెట్టుకోవాలి. కొంచెం వెల్లుల్లి జీలకర్ర వేసుకోవాలి. గరం మసాలా బాగోదు నాకైతే, మీకు నచ్చితే వేసుకోండి. ఉల్లిపాయ ముక్కలు వేపేసి వేగిపోయిన తర్వాత టమాటా ముక్కలు యాడ్ చేయాలి. టమాటా ఉల్లిపాయ బాగా ఫ్రై అయిన తర్వాత ఉప్పు కారం పసుపు యాడ్ చేసుకుని కొద్దిగా ఉడకనిచ్చి వాటర్ వేసి తర్వాత చింతపండు పులుసు పలసగా వేయాలి. పులుసు బాగా మరగనివ్వాలి. లాస్ట్లో పునుగులు యాడ్ చేయాలి. అందుకే ఆ పులుసు అంతా పీల్చుకుని ఇలా ఉంటాయి. నాకైతే చాలా ఇష్టం, బాగుంటుంది. ఇలా కాంబినేషన్లో వండుకుంటే చికెన్ కూర పెసర పునుకులు భలే అదిరిపోయింది. నా భోజనం అయితే చాలా బాగుంది. నా హెల్త్కి సంబంధించి నేను ప్రతి ఫుడ్ కూడా తింటుండాలి. అలా తింటూ ఉంటేనే ఒక నమ్మకం ఉంది నాకు బాగుంటానని. అంతమాను బ్లడ్ ఎక్కించుకుంటే ఏం బాగుంటామండి. అప్పుడప్పుడు ఈ తిండి వల్ల కూడా పుట్టొచ్చేమో ఒక నమ్మకం. ఆ నమ్మకంతో నేను బతుకుతున్నాను. లేదంటే మంచం పట్టేయాలి ఈ పాటికి. కానీ బాగానే ఉన్నది కదా, ఎందుకు బాగాలేదు బాగాలేదని చాలామంది అండి మాకు తెలిసిన వాళ్ళే. కానీ బాగాలేనప్పుడు బాగాలేదనే చెప్తారు, బాగుండి బాగాలేదు అంటారు కదా, నమ్మట్లేదు. వాళ్ళ ఇష్టం, వాళ్ళ విజ్ఞానానికే వదిలేస్తున్నాను. కానీ నేను చేసే ప్రయత్నం మాత్రం ఆపను. అటో ఇటో బతికుండగానే ఏదైనా సాధించాలి. ఎప్పుడు ఎవరు మేటిగానే ఎలా ఉంటామో చెప్పలేము. అందుచేతనే నేను ఈ వీడియో చేస్తున్నాను. సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, నాకు ప్రతి వీడియోకి లైకులు చేయండి ప్లీజ్ అండి. మీరందరూ నా అన్నలు, నా తమ్ముళ్ళు, నా అక్కలు, నా చెల్లెళ్ళు కింద ఆదరిస్తున్నాను నేను. నాకు చిన్న సపోర్ట్ అండి, సబ్స్క్రైబ్ సపోర్ట్ అండి. మిమ్మల్ని నేను క్యాష్ అడగట్లేదు, నా పాటలే నేను పాడుతున్నాను. చిన్న సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. నా వీడియోలు ఎలా ఉన్నా కామెంట్ చేసి మంచి గట్టినా తీసుకుంటాం, చెడ్డ గట్టినా తీసుకుంటాం, ఎలాగైనా తీసుకుంటాం. లైకులు కొట్టండి, కామెంట్ చేయండి. ఓకే, thank you. వీడియోలు చూస్తున్న ప్రతి ఒక్కరికైనా.